దేవుని బిడ్డారా, ఆ మందిర పునాది ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభించబడింది. ఈ సందర్భంలో మనందరం కూడా చేతులు పైకెత్తి దేవుని కీర్తిస్తూ, ఈ యొక్క దేవుని కీర్తిస్తూ ఈ యొక్క పునాది కార్యక్రమాన్ని ముగింపులోకి తీసుకువద్దాం.
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి మీకే స్తోత్రం, పరమపుత్ర మీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ మీకే స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్మ దేవ, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ప్రభా, ఈ పునాది కార్యక్రమాన్ని నాయన జరిగించడానికి దూర ప్రాంతం తీసుకొచ్చారు. మీ పేరిట ప్రభ ప్రారంభించబడిన ఈ మందిరం నాయన సమస్త జనులకు ప్రార్థనా మందిరం అని తెలియజేసిన దేవుడవు నాయన. ఇక నుంచి నాయన కట్టబడుతున్న ఈ నూతన మందిరములో ప్రభ అద్భుతమైన కార్యక్రమాలు జరుగునట్లుగా నాయన, అద్భుతమైన రీతిలో బిడ్డలు అనుకున్న దానికంటే ముందుగానే ప్రభ ఈ మందిర నిర్మాణం పూర్తగినట్లుగా కావలసిన అక్కర్లను తీర్చండి. ఎంతో మందిని మీరు ప్రేరేపించినందుకు కూడా మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నా. మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ యొక్క పునాది కార్యక్రమాన్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునామములో ఈ తైలం ద్వారా అభిషేకిస్తూ ప్రారంభిస్తుండగా మీ కృపను దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం కూడిచిన మనందరికీ, ప్రాముఖ్యంగా స్థానికంగా పరిచర్య చేస్తున్న బిడ్డలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఉండమంది దూరం చెప్పు తర్వాత. మధ్యలో మధ్యలో
హలో. అక్క, వస్తా ఉన్నాను అక్క, బయలుదేరు.